ఒకసారి ఈ వీడియో చూడండి, మనం తర్వాత మాట్లాడదాం.
ఈయన ఎక్కడైనా కనబడితే కొంచెం చెప్పరా మీరు నాకు? ఎక్కడైనా కనబడితే కొంచెం దయచేసి తెలియజేయగలరు. కనబడటం లేదు. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పీఠాపురం పీఠాధిపతి పవన్ గారు మిస్సింగ్.
చూసారు కదా మన యాంకర్ శ్యామలక్క మాటలు. ఈమె మాటలు చూసిన తర్వాత నాకు ఒక సామెత గుర్తొస్తుంది. ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడితే అన్నీ ఉన్న ఆకు అణిగి మణిగి ఉంటుందంట. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ మన శ్యామలక్కనే. ఒకసారి చూడండి, ఆమె మాటలు చూడండి. నేను నిజంగా చెప్తున్నాను, 2024 ఎలక్షన్స్లో 151 సీట్లు ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ 11 సీట్లకు పడడానికి మెయిన్ కారణం డైమండ్ రాణి రోజా అయితే, 2029లో 11 సీట్లు ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీకి 5 సీట్లు పడిపోవడానికి కారణం అవ్వబోయేది ఈ యాంకర్ శ్యామలనే, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చాలా ఓవర్ మాటలు అసలు. ఒకప్పుడు ఇదే నోటితో పవన్ కళ్యాణ్ గారిని ఇష్టం వచ్చినట్టు పొగిడేది. నేను ఈ వీడియో కూడా చూడండి.
యాక్చువల్లీ పవన్ కళ్యాణ్కి ఆయన చేసిన ఎన్నో మంచి పనులు, ఆయన చేసిన చారిటీ కార్యక్రమాలు, ఇవన్నిటి గురించి తెలుసుకుని నేను ఆయన ఫ్యాన్ అయ్యాను. ఎంతగా అభిమానిస్తానంటే ఇప్పుడు నేను పవన్ కళ్యాణ్ దట్ ఆయన క్యారెక్టర్కి నేను పెద్ద ఫ్యాన్, ఆయన హీరోయిజం కంటే కూడా. సో అలాంటి వ్యక్తి ఇవాళ పాలిటిక్స్లోకి రావడం అంటే it's very good thing.
అనిపించిందేమో. అండ్ మా హస్బెండ్ పవన్ కళ్యాణ్ పిచ్చ ఫ్యాన్. పవన్ కళ్యాణ్ సినిమాకి ఫస్ట్ డే తీసుకెళ్తారు.
చూసారు కదా, ఆయన ఏంటో తెలుసు, పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వం ఏంటో తెలుసు, ఆయన మనసు ఏంటో తెలుసు. ఇప్పుడు రాజకీయంకి వచ్చేసరికి ఇష్టం వచ్చినట్టు ఆయన తిడుతా ఉంది.